తెలుగుదేశం పార్టీ మైనార్టీ సదస్సు అనే కార్యక్రమము చేపట్టడం జరిగింది. వాళ్ళు ఈ కార్యక్రమానికి మొదటిగా జనాలు వస్తారో లేదో అన్నట్టు ముస్లిం ఐక్య వేదిక అని చెప్పి ప్రచారం చేసుకొని ఏదో అది ముస్లింల సదస్సు, తెలుగుదేశం పార్టీ మైనార్టీల సదస్సు కాదన్నట్టు ప్రచారం చేసుకొని కొద్దిమంది దగ్గర చివాట్లు తినడం జరిగింది. సరే, అంతా ఒక్కసారి ఒక్క ఛాన్సు జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు, ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఈవేళ రాష్ట్రంలో ఏ విధమైన పరిస్థితి ఏర్పడిందని చెప్పి విమర్శలు చేస్తున్నారు. ఒక్కసారి ఛాన్స్ కాదు, మళ్ళా మళ్ళా ఛాన్స్ ఇస్తారు, అది రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు. మీరు మాట్లాడేటప్పుడు నాకు తెలిసి వీళ్ళు టీడీపీ మైనార్టీ ఒక వర్గము సదస్సు మాత్రమే జరిగిందని నేను అనుకుంటాను. వాళ్ళ వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి కోసము ఏదో వాళ్ళ రాష్ట్ర నాయకులను పిలుచుకొని వాళ్ళ టికెట్ వస్తాయా లేదా అనే ఆలోచనతోటి వాళ్ళు పెట్టుకున్నారు. నేను పేర్లు ఎత్తాను కానీ మీరే ఆత్మవిమర్శ చేసుకోండి. టీడీపీలో ఉండే అందరూ మైనార్టీలు వచ్చారా? రాలా. చూసుకోండి, గమనించుకోండి. ఇప్పటికీ మీరు ప్రజలు మీకు ఐదు సంవత్సరాలు అధికారానికి దూరం పెట్టినా కానీ మీలో మార్పు రావడం లేదు, సిగ్గుండాల. మరి అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ ఎవరితోటి పొత్తులో ఉన్నది, ఎవరు పడితే వాళ్ళతోటి అందరూ. ఇక బీజేపీ అని అంటే గతంలో తెలు తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తులో పోయింది. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి బీజేపీలో ప్రభుత్వంలో చేరినటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ఈవేళ మాకు చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒకే ఒక మాట అంటున్నారు, మాకు ఏ పార్టీ అవసరం లేదు. ఆయన ఒక్కటే మాట అంటున్నాడు, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజల దీవెనలు ఉంటే చాలు, ఆశీస్సులు ఉంటే చాలు అని చెప్పి అంటున్నారు. మరి ఈ విధంగా చెప్పిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నాడా దేశంలో? ఎవ్వరు నాకు మీకు మేలు జరిగితేనే నాకు ఓటేయండి అని ధైర్యంగా చెప్పేటటువంటి ముఖ్యమంత్రి ఎవరే కానీ లేరు ఈ దేశంలో అని చెప్పి తెలియజేస్తున్నా. మరి అందులో భాగంగా మీరే మీ రాష్ట్ర నాయకులే చెప్తున్నారు, ఐదు వేల కోట్లు మేము ఐదు సంవత్సరాల్లో కేటాయించినామని చెప్పి అంటున్నారు ముస్లిం మైనార్టీలకి. సిగ్గుండాలా? ఈ ఐదు సంవత్సరాల్లోనే మేము ఇరవై మూడు వేల కోట్ల పైన ముస్లిం మైనార్టీలకి కేటాయించడం జరిగింది. కావాల్సింటే మీరు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా మీకు అడిగినా కానీ అవే నంబర్స్ వస్తాయి. దాంట్లో ఎటువంటి దాపరి దాపరికాలు అంటూ ఏమీ ఉండవు. మరి అదేవిధంగా విదేశీ విద్య, మరి దుల్హన్ పథకము, వీటి గురించి అంతా మాట్లాడుతున్నారు. విదేశీ విద్య పెట్టినప్పుడు ఎన్ని కండిషన్స్ మీరు పెట్టారు. ఈవేళ చూడండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎన్ని యూనివర్సిటీలు ఆల్మోస్ట్ ఆల్ ఏవేవి యూనివర్సిటీలో అయితే అడ్మిషన్స్ దొరుకుతాయి అన్నింటిలోనే ఎలిజిబిలిటీ ఇచ్చారు. మీరు ముస్లిం మైనార్టీలకు ఏదన్నా జరుగుతోందని అంటే మంచి జరుగుతుందంటే అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో జరిగింది. మీరు చెప్పగానే చెప్ప మీరు ఎవరన్నా ఎత్తుకోండి, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఏమి, మరి అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్, మరి ఆరోగ్యశ్రీకి సంబంధించి ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు అట్ ఏ టైం ఇరవై ఐదు లక్షలు. ఈవేళ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు కానీ ఇవాళ ప్రశ్నించుకుంటున్నాయి, ఇరవై ఐదు లక్షలు ఇస్తే ఇక సామాన్యులు కానీ వాటికే గవర్నమెంట్ స్కీమ్ కిందకే వస్తున్నారు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తులో పోతే ఇదే నిన్న కలిసిన మైనార్టీ ముస్లిం నాయకులంతా ఎక్కడ ఉంటారు, ఏ విధంగా వస్తారు అనేది కానీ మేము కానీ చూడాలనుకుంటున్నాం. మీ వాయిస్ ఏ విధంగా ఉంటుంది అప్పుడు మాట్లాడతాం. ఎవరు ఏ విధంగా ఏ ఎవరు మతతత్వ పార్టీతో వెళ్తారు, ఎవరు ఇండివిజువల్గా పోటీ చేయబోతున్నారని చెప్పి.